వీడీసీ కమిటీలను వెంటనే రద్దు చేయాలి. రాజ్యాంగ విరుద్ధంగా ఎంపికైన వీడీసీ కమిటీలను వెంటనే శిక్షించాలి. నిజామాబాద్ జిల్లా శ్రీరాంపూర్లో గౌడ కులస్తులను సాంఘిక బహిష్కరణ చేసిన దుండగులను శిక్షించాలి. నిజామాబాద్ జిల్లా తాళ్ల రాంపూర్లో గౌడ కులస్తులను సాంఘిక బహిష్కరణ చేసిన వీడీసీ కమిటీలను శిక్షించాలి. గౌడ కులస్తులను సాంఘిక బహిష్కరణ చేసిన వీడీసీలను వెంటనే రద్దు చేయాలి. రాజ్యాంగ విరుద్ధంగా ఎంపికైన వీడీసీలను వెంటనే ఖబర్దార్. సాంఘిక బహిష్కరణ చేసిన భూస్వామ్య భావజాలం మూకల్లారా నశించాలి. భూస్వామ్య భావజాలం నశించాలి. మనువాద భావజాలం ఖబర్దార్. ఎస్సీ ఎస్టీ బీసీలపై సాంఘిక బహిష్కరణ చేస్తున్న దుండగులారా నశించాలి. భూస్వామ్య మనువాద భావజాలం వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత.
ఇప్పుడు మన రంగారెడ్డి జిల్లా చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ జిల్లా కన్వీనరు మన గోరెంకల నరసింహన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ, అదేవిధంగా ప్రజా సంఘాలు, ఈరోజు ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు చరణ్, అదేవిధంగా మన ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి సుమలత గారు, అరుణక్క గారు, అదేవిధంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వి జగన్ గారు, అదేవిధంగా రాఘవేందర్ గారు, అదేవిధంగా మన ఒడ్డెర ఉద్దారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి విఘ్నేష్ గారు, అదేవిధంగా విశ్వకర్మ ఉద్దారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మన యాదగిరన్న గారు, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి శ్రీ మన మండల ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి శ్రీకాంత్ గారు, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ యూత్, అదేవిధంగా డివైఎఫ్ఐ యువజన సంఘానికి, అదేవిధంగా వంశీ అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఈరోజు నిరసన కార్యక్రమం ప్రధానంగా రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లాలో తాళ్ల రాంపూర్ అనేటువంటి విలేజ్లో ఈరోజు వృత్తిదారులకు సంబంధించినటువంటిది కల్లుగీత కార్మికులని అక్కడ శ్రీరామనవమి నవమి సందర్భంగా అక్కడ వెళ్ళినటువంటి మహిళని అక్కడికించి వెళ్ళగొట్టేసి దానికి సంబంధించినటువంటిది వారి మీద దాడి చేసి వారిని గ్రామ బహిష్కరణ చేసినటువంటి పరిస్థితి కల్లుగీత కార్మికులు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి తాటి వనం కానీ ఈత వనం కానీ వాళ్ళ వాళ్ళ ప్రధాన వృత్తిగా ఉన్నటువంటి కళ్ళు వృత్తిని కూడా అక్కడ చెట్లను కూడా కాల్చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పటికీ అనేక ప్రజా సంఘాలు, అనేక సిపిఎం పార్టీగా కూడా వెళ్ళి సందర్శించి మాట్లాడరావడం కూడా జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిన్ననే అన్ని జిల్లాలలో నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద భావజాలం, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ ఏ సంఘాలైనా కావచ్చు, కొన్ని సంఘాలు కొన్ని భావ ఆ భావజాలాన్ని ఈరోజు దేశం మీద రుద్ది ఈరోజు పేద ప్రజలపైన, ఎస్సీలపైన, ఎస్టీలపైన, అదేవిధంగా వృత్తిదారులపైన ప్రధానంగా ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు, బహిష్కరణ చేస్తున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందుకనే ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక అక్కడ ఉన్నటువంటి కమిటీ అంటే ఎన్ను ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే కానీ, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కానీ, అధికారులు కానీ ఎవరేం చేయకున్నా వీడీసీ కమిటీని ఏర్పాటు చేసి వీడీసీ కమిటీలకు అధికారులు ఇచ్చినట్టుగా వాళ్ళే మొత్తం చేస్తున్నట్టుగా ఒక అగ్ర కులాల ఆధిపత్యం నడుస్తున్నటువంటి దాన్ని ఈరోజు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాంటి కమిటీలను వెంబడే రద్దు చేయాలని చెప్పేసి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కల్లుగీత కార్మికుల వృత్తిదారులకు సంబంధించినటువంటి అక్కడ ఎవరి మీద అయితే దాడి చేశారో, వాళ్ళని బహిష్కరించారో వెంటనే ఆ కమిటీలు రద్దు చేసి వారికి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఆ విధంగా ప్రధానమైనటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు అన్న.